ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఒక్కసారి వారాహి అమ్మను తాకి ఈ చిన్న మంత్రాన్ని చెప్పుకో బిడ్డ. నువ్వు ఊహించని మార్పు నీ జీవితంలో జరుగుతుంది. దానితో పాటుగా నువ్వు కోరుకున్న బంధం నీకు దగ్గరవుతుంది. ఈ క్షణమే తాకి నీ సాయి చెప్పిన ఈ మంత్రాన్ని పఠించు తల్లి అని బాబాగారితో అడుగుతున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, బాబాగారి సందేశం ఏంటో విందామా? ముందుగా ఫ్రెండ్స్, బాబాగారు మనకి ఏదైనా చెప్పారు అంటే అది మన మంచి కోరారండి. ఈరోజు కూడా వారాహి అమ్మను తాకి ఈ మంత్రాన్ని చెప్పుకోమంటున్నారంటే ఏదో ఒక దానికి మంచిగా పరిష్కారం అయితే ఉంటుందన్నమాట. ఏదో ఒక మంచి అర్థం అయితే దానికి ఉంటుంది. మనం మంచిగా ఉండాలి అని చెప్పి బాబాగారు మనల్ని ఏదో ఒకటి కోరుతూ ఉంటారు. అలా ఈరోజు బాబాగారు చెప్పినట్లుగా మనం చేసి చూద్దాం. తప్పకుండా మన జీవితంలో మరెన్నో అద్భుతాలు బాబాగారు వారాహి అమ్మవారు జరిపిస్తారన్నమాట. మరి మనం చెప్పుకోవాల్సిన ఆ మంత్రం ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. తల్లి, నువ్వు కష్టాలతో కన్నీళ్లతోనే నీ జీవితాన్ని గడిపేస్తున్నావు కదా, ఇక చాలు బిడ్డ. నీ కష్టాలు కన్నీళ్లను మరిపించే ఒక మంత్రాన్ని నేను నీకు ఈరోజు చెబుతున్నాను. ఈ మంత్రాన్ని ప్రతిరోజు నువ్వు పఠించినట్లయితే నీకు పట్టరాని ఆనందం కలుగుతుంది తల్లి. నీ బాబాను నమ్మి ఒక్కసారి వారాహి అమ్మను తలుచుకొని ఈ చిన్న మంత్రాన్ని పఠించు బిడ్డా. అమ్మ ఆశీర్వాదం, నా అనుగ్రహంతో నీ జీవితం బంగారమయమవుతుంది. నీ సాయి చెప్పింది నీకు అర్థమైంది కదా. అస్సలు నిర్లక్ష్యం చేయకు బిడ్డా. నిర్లక్ష్యం చేస్తే నువ్వే నష్టపోవాల్సి వస్తుంది. జాగ్రత్త అని బాబాగారితో చెప్తున్నారండి. బాబాగారు మన కోసం ఏం చేసినా, ఏ చిన్న మాట కానీ, చిన్న సందేశం కానీ, అలానే చిన్న మంత్రం కానీ మన కోసం, మన కుటుంబ సభ్యుల కోసం, మనం సంతోషంగా ఉండడం కోసమేనండి. మరి ఈరోజు బాబాగారు వారాహమ్మను తాకి మనం చెప్పాలి అనుకుంటున్న మంత్రం ఏంటి అంటే అపరాజిత, అపరాజిత, అపరాజిత. ఇది వారాహి అమ్మవారి వాహనం పేరండి, అపరాజిత అనే మంత్రము. అపరాజిత అని చెప్పుకోగానే అమ్మవారు మన ముందు ప్రత్యక్షం అయిపోతారన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా శక్తివంతమైన అమ్మవారు వారాహి అమ్మవారు. దాంతో పాటుగా మన బాబా గారిని నమ్మి ఒక్కసారి ఓం సాయిరామ్ అని చెప్పుకొని అపరాజిత అపరాజిత అన్న చిన్న ఒక మంత్రాన్ని ప్రతిరోజు చెప్పుకోండి. తప్పకుండా మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే మీరు చూస్తారన్నమాట. అవి చూసి బాబాగారికి మీరు ధన్యవాదములు కూడా చెప్పుకుంటారు. మీ రాక కోసం బాబాగారు ఎప్పుడు బాబాగారి ఆలయ తలుపులు తెరిచే ఉంటాయి. కాబట్టి బాబాగారికి ధన్యవాదములు చెప్పుకోవడానికి తప్పకుండా అందరూ బాబా ఆశీర్వాదం కలగాలని నేను మనస్ఫూర్తిగా అయితే ఆశిస్తున్నాను. మరి ఈరోజు బాబాగారు చెప్పినట్లుగా ఈ అపరాజిత అనే మంత్రాన్ని అందరూ చెప్పుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా బాబా ఆశీర్వాదం మీకు కలుగుతుందన్నమాట. మనకున్న కష్టాలను, బాధలను, సమస్యలను, ఇంకా ఆర్థిక ఇబ్బందులను ఇవన్నీ తొలగించుకోవడానికి ఇది ఒక మంచి మంత్రము, మంచి మార్గం కూడాను. బాబాగారు వారాహి అమ్మవారు ఇద్దరి ఆశీర్వాదం మనకు కలగాలంటే అపరాజిత అన్న ఒక్క మాటని చెప్పుకోండి. తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది.
ఇక చూశారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.